జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ పై దాడి ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ ఉద్యోగులు నిరసన తెలిపారు. హైదరాబాద్లో గురువారం జేటీసీ రమేష్ పై ఆటో యూనియన్ నేత ఒకరు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన రవాణా శాఖ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్ పిలుపునిచ్చారు. అయితే ఉన్నతాధికారులతో చర్చల అనంతరం పెన్ డౌన్ విరమించుకుని కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని రవాణా శాఖ ఉద్యోగులు డిమాండ్ చేశారు.
మా జాయింట్ కమిషనర్ రమేష్ గారిపై జరిగిన దాడికి మేము నిరసనగా ఈరోజు పెన్ డౌన్ స్ట్రైక్ కాల్ ఇచ్చాము. మా డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని ఉద్యోగ సంఘాలు కూడా దీనికి పెన్ డౌన్కు మద్దతు తెలిపారు. మా మేము మా గౌరవ కమిషనర్ గారిని కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మెమోరాండం ఇచ్చిన తర్వాత అందులో ఉన్న అన్ని కంటెంట్స్ కూడా వారు ఇమీడియట్గా ఒప్పుకున్నారు. మోరోవర్ ఆయన మీద ఎవరైతే నిన్న దాడి చేసిండ్రో ఆయన మీద ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మా గౌరవ మంత్రి గారు కూడా ఇమీడియట్గా ఇంటర్వ్యూన్ అయ్యి సిపి గారితో, డీజీ గారితో మాట్లాడి వాళ్ళని అరెస్ట్ చేయించి చంచల్గూడ జైలుకు కూడా పంపించడం జరిగింది. మా యొక్క కమిషనర్ గారితో జరిగిన చర్చల్లో భాగంగా ఈరోజు మేము అవి సఫలీకృతమైనందుకు మినిస్టర్ గారి అష్యూరెన్స్, కమిషనర్ గారి అష్యూరెన్స్ ఇచ్చినందుకు మేము పెన్ డౌన్ని విరమించుకుంటూ నిరసన వ్యక్తం చేయాలని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టుకొని నిరసన వ్యక్తం చేస్తున్నాము.